నమస్తే సార్. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్‌కి పరమ గురువులైనటువంటి పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి, నా ఇష్టదైవము షిరిడి సాయిబాబాకి నా కృతజ్ఞాభివందనాలు. నాకు ధ్యానము ధ్యానానికంటే ముందు ధ్యానానికి ముందు జీవితము అంటే నేను బాబాగారి భక్తురాలిని. ఎప్పుడూ నిరంతరము అంటే నేను ఆరో తరగతి నుండి మేము బాబా డివోటీస్‌మి. ప్రతి సంవత్సరము షిరిడి వెళ్తాము. అక్కడ మూడు రోజులు నిద్ర చేయటము జరుగుతూ ఉండేది. అంటే బాబా అంటే ఆధ్యాత్మికంలో ఎంతో పై స్థాయిలో ఉండేవాళ్ళమనమాట. నిరంతరం నాకు తెలిసిందల్లా ఆయన ఒక పెద్ద పరమ గురువు. అలాంటి గురువు ఆయన యొక్క సచ్చరిత్ర చదివేటప్పుడు ఆత్మజ్ఞానం గురించి ఎప్పుడూ నన్ను పదే పదే హెచ్చరిస్తా ఉండేది నా అంతః శక్తి అనేది. ఆత్మజ్ఞానము అంటే ఏమిటి? బాబా నువ్వే గురువులకి గురువు అయినటువంటి సద్గురువు అయ్యుండి నువ్వు ఒక గురువు కోసం అడవులలో తిరుగుతూ గురువు అన్ గురువును అన్వేషిస్తూ పన్నెండు సంవత్సరములు తపస్సు చేశావు, ధ్యానం చేశావు. మాకు కూడా అలాంటి ధ్యానాన్ని అందించు నాయనా అని బాబాను వేడుకోవటం జరిగింది. ప్లస్ బాబా చెప్పినటువంటి ఒక కథ మాత్రం నన్ను నిరంతరం తట్టి లేపుతూ ఉంటది. గురువు అనేది ఎలా ఉండాలి అని అంటే మామూలుగా బాబా ఒక కథ చెప్తాడు సచ్చరిత్రలో. ఒక తల్లి తాబేలు యువతల ఒడ్డున ఉంటే పిల్లలు అవతల ఒడ్డున ఉంటాయి. అది తన యొక్క బిడ్డలని దగ్గరికి చేర్చుకోవటము గాని కాదు, పాలిచ్చి పెంచటము గాని చెయ్యదు. కానీ తన యొక్క తీక్షణమైన చూపుతో త బిడ్డలని పెంచి పెద్ద చేసిద్ది. అలాగే నాకు కూడా బాబా ఒక గొప్ప గురువును ప్రసాదించు నాయనా, నేను కూడా ఆత్మజ్ఞానాన్ని పొందాలి అనుకునేదాన్ని. అలాగా ధ్యాన ముందు జీవితం బాబా డివోటీని. ఇంకా ధ్యానం అనేది నా జీవితంలో రెండు వేల పదిహేడో సంవత్సరంలో నా ధ్యాన గురువు రమణమ్మ ఆంటీ, నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులే అయినా ధ్యానాన్ని నాకు పరిచయం చేసింది మాత్రం మా రమణమ్మ ఆంటీయే. తల్లితో సమానం, గురువు సమస్తం అన్నమాట. ఎవరైతే ఇంకా ధ్యాన పరిచయం అయిన తర్వాత రెండు వేల పదిహేడులో ధ్యానానికి వచ్చిన రెండు వేల పంతొమ్మిది మాత్రం నా జీవితంలో మరపురాని సంవత్సరంగా మిగిలిపోతుంది. సేతు వర్క్షాపు బాలకృష్ణ సార్ది, అక్కడి నుండి ఇంకా నా జీవితమే టర్న్ అయిపోయిందనమాట. నా జీవితము ఈ మరణ మరణం అనేది వచ్చేలోపు నా సశరీరంతో ఉన్నంత వరకు ఈ ధ్యానానికి శాకాహార జగత్తుకు, పిరమిడ్ జగత్తుకి సరెండర్ అవ్వాలని పరమ గురువులకు, విశ్వమాతకి, ప్రకృతి మాతకి అందరితో ఆశీస్సులతో నా ధ్యానాన్ని, నా జీవితాన్ని ధ్యానానికి అంకితం చేయాలని ఆ పరమ గురువులైనటువంటి పితామహ బ్రహ్మర్షి పాద పద్మాలకు నమస్కరిస్తూ ఇదే నా విజ్ఞప్తి. Thank you. Pyramid meditation ఛానల్కి కృతజ్ఞతాభినందనలు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కనిగిరి పిరమిడ్ మాస్టర్స్కి, నర్సారెడ్డి సార్కి ప్రత్యేక అభినందనలు. Thank you, thank you, thank you.